అరకు టూరిజంను జగన్ ప్రభుత్వం భ్రష్టు పట్టించిందని రాష్ట్ర టూరిజం మంత్రి కందుల దుర్గేష్ అరకులో అన్నారు. ఈ ఏడాది టూరిజం సీజన్ ప్రారంభం కావడంతో రాష్ట్రంలో అధిక రాబడి తీసుకువచ్చే అరకు టూరిజం శాఖకు చెందిన ఐదు యూనిట్ల జంగిల్ బెల్స్ బొర్రా, అనంతగిరి ప్రాంతంలో మంత్రి పర్యటించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ గతంలో తెలుగుదేశం హయాంలోని టూరిజం చేసిన అభివృద్ధిని కనీసం మెయింటైన్ చేయలేక బూత్ బంగ్లాలాగా మాదిరిగా తయారు చేశారని అన్నారు. బొర్రాను ముప్పై కోట్ల కేంద్ర ప్రభుత్వ నిధులతోటి అభివృద్ధి పరచనున్నట్లుగా మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో అల్లూరి జిల్లా జనసేన క్యాడర్ వంపూరి గంగులయ్య, అరకు నియోజకవర్గం ఇన్ఛార్జి దొన్ను దొర, చిరంజీవి, కొర్రా నీరజ, గంగా కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటకానికి అద్భుతమైనటువంటి ప్రకృతి సౌందర్యం ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రధాన ఆకర్షణగా నిలిచిన విషయం మనందరికీ తెలిసిందే. ఈరోజు విశాఖపట్నంలో టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా టేకప్ చేస్తున్నటువంటి యాత్రి నివాస్, అదేవిధంగా ఇతరత్ర పర్యాటక కేంద్రాలను సందర్శించి అల్లూరి సీతారామరాజు జిల్లాకు రావడం జరిగింది. ఇక్కడ మిత్రులు డాక్టర్ గంగులయ్య గారు, డాక్టర్ ధనుదొర గారు, రమేష్ గారు, ఇంకా ఇతర తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల మిత్రులందరితో కలిసి అక్కడ టైడాలో ఉన్నటువంటి జంగిల్ బిల్స్ దానికి సంబంధించినటువంటి అభివృద్ధి ఏ రకంగా ఉందనేటువంటి చూడడం, ఆ తర్వాత ఇక్కడికి బొర్రా కేవ్స్ దగ్గరికి రావడం జరిగింది. టైడాలో ఉన్నటువంటి జంగిల్ బెల్స్ విషయంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారితో కలిసి కొంత సమన్వయం చేసుకుని ముందుకెళ్లాల్సినటువంటి అవసరాన్ని గత ప్రభుత్వం పూర్తిగా విస్మరించింది. గత ప్రభుత్వం తాలూకు అక్రమ విధానాల వల్ల, వారి యొక్క అనాలోచిత నిర్ణయాల వల్ల అద్భుతమైనటువంటి రిసార్ట్స్గా ఉన్నటువంటి జంగిల్ బెల్స్ ఇవాళ ఏ రకంగానూ ఉపయోగానికి వీలు లేని పరిస్థితికి వెళ్ళిపోయింది. ఆ రోజున వాళ్ళు శ్రద్ధ పెట్టుంటే వారి అందరికీ కూడా ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించడమే ఆనాటి పర్యాటక శాఖ మంత్రుల యొక్క కార్యక్రమం అని తప్పితే జంగిల్ బెల్స్ లాంటి ఒక అద్భుతమైనటువంటి రిసార్ట్స్ని బాగు చేసుకోవాలనేటువంటి ఆలోచన వారు చేయలేదు. ఇవాళ మేము అక్కడ చూస్తే ఐదు సంవత్సరాల వాళ్ళ యొక్క పూర్తిగా నిర్లక్ష్యం ఏ రకంగా చేశారో అది కనపడతా ఉంది. ఆ రూములన్నీ కూడా పాడైపోయి ఉన్నాయి. అదేవిధంగా నివాసయోగ్యంగా లేకుండా ఉన్నాయి. వాటిని మళ్ళీ తిరిగి రెనోవేట్ చేసి అందరికీ ఉపయోగపడే విధంగా చేయాలంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తోటి కొంత సమన్వయం ఏర్పరచుకోవాల్సిన అవసరం కనపడింది. అది గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో ఏనాడు కూడా ప్రయత్నం చేయలేదు. ఇవాళ వచ్చి చూసేటప్పటికి అక్కడ టెక్నికల్ అబ్జెక్షన్స్ గురించి చెప్తా ఉన్నారు. మరి ఐదు సంవత్సరాల కాలం వాళ్ళు ఏం చేశారు, ఆ మంత్రులు ఏం చేశారు, ముఖ్యమంత్రి గారు ఏం చేశారో నాకు అర్థం కావటం లేదు. ఇవాళ మేము ఖచ్చితంగా చెప్తున్నాం, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇవాళ జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డిప్యూటీ సీఎం గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలోనే అటవీ శాఖ కూడా ఉంది కాబట్టి వారితో కూడా మాట్లాడి మన పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసే విషయంలో వారు చూపించేటువంటి శ్రద్ధకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారితో ఉన్నటువంటి టెక్నికల్ ఇబ్బందులు ఏమైనా ఉంటే వాటిని అధిగమించడానికి వారి సహకారాన్ని కూడా కోరి తప్పనిసరిగా మళ్ళీ జంగిల్ బెల్స్ని పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసి మరమ్మతు చేసి ఆ విధంగా ముందుకు తీసుకువెళ్ళి వాటిని ఉపయోగంలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రెండోది వచ్చేటప్పటికి ఈ బొర్రా కేవ్స్ ఇక్కడికి వచ్చాం. ఇక్కడ బొర్రా కేవ్స్ కేంద్ర ప్రభుత్వం యొక్క స్వదేశీ దర్శన్ టూ పాయింట్ ఓ అంటే సెకండ్ ఫేజ్లో వారు బొర్రా కేవ్స్ని ఈ బొర్రా కేవ్స్ ఎక్స్పీరియన్స్గా దీన్ని తీసుకుని ఇక్కడ అభివృద్ధి చేయడానికి రమారమి ముప్పై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పటికే డిపిఆర్ సబ్మిట్ చేసాం. ఆ డిపిఆర్ సబ్మిట్ చేసింది కేంద్ర ప్రభుత్వం కూడా ఆమోదించింది. ఇక చేయాల్సింది ఏంటంటే ఇక్కడ రెండు విభాగాలుగా దీన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నాం. ఒకటి, రోడ్డు మీద ఉన్నటువంటి ఆ పాత్వేని శుభ్రం చేయటం, దానికి కొత్త పాత్వే వేయటం, అదేవిధంగా ఈ బొర్రా కేవ్స్ ముఖద్వారం దాకా వెళ్లే వరకు కూడా ఇరుపక్కలా కూడా అందరూ ఉండటానికి వీలుగా కొన్ని వసతులను ఏర్పాటు చేయటం, దాంతోపాటు కెఫెటేరియా ఏర్పాటు చేయటం, అలాగా ఈ ప్రాంతాన్ని బాగా అందరికీ పర్యాటకులకి ఆహ్లాదం కలిగించే విధంగా తయారు చేయటం. రెండో విభాగం వచ్చేటప్పటికి బొర్రా కేవ్స్ లోపల అంటే ముఖద్వారం దగ్గర నుంచి లోపలికి ఏ రకంగా అభివృద్ధి చేయాలి, అక్కడ ఉన్నటువంటి మెట్లని వెడల్పు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పాత రైలింగ్లు తీసేసి రస్ట్ పట్టినటువంటి రైలింగ్లు పెట్టాల్సిన అవసరం ఉంది, స్టెప్స్ మార్చాల్సి ఉంది. అదేవిధంగా లోపల కేవ్స్ని అందంగా చూపించడానికి వీలుగా సౌండ్ అండ్ లైట్ సిస్టమ్ని ఏర్పాటు చేయాల్సి ఉంది. ఇవన్నీ కూడా అందులో పొందుపరిచాం ఆ కార్యక్రమంలో. సో ఇక్కడ స్వదేశీ దర్శన్ రెండో దశలో చేసేటువంటి కార్యక్రమంలో రేపు త్వరలోనే దానన్నింటినీ కూడా పూర్తి చేసుకుని కార్యక్రమం మొదలు పెడతాం. దాంతోపాటు ఎవరైతే టెండర్స్ వేసాం వాళ్ళందరూ కూడా వస్తున్నారు. వారందరిలోనూ తక్కువ కోట్ చేసిన వాళ్ళని ఫైనలైజ్ చేసి తొందరలో నా కార్యక్రమం కూడా మొదలుపెట్టి బొర్రా కేవ్స్ ఇప్పటి వరకు ఉన్నటువంటి అనుభూతి ఒక రకంగా ఉండేలాగా ఇక నుంచి మేము తయారు చేసేటువంటి విధానంలో మరింత ఆహ్లాదం కలిగించే విధంగా, పర్యాటకులను మరింతగా ఆకర్షించే విధంగా, ఇక్కడ చూడడానికి వచ్చేటటువంటి పర్యాటకులు ఒక రోజు ఉండడానికి వచ్చేవాళ్ళు కనీసం రెండు మూడు రోజులు ఉండే విధంగా ఈ పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి తలంపుతో ఉన్నాం. దీన్ని సంపూర్ణంగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు, వారి సూచనల మేరకు ముందుకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటి మాటను తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో అల్లూరి సీతారామరాజు జిల్లా అద్భుతమైనటువంటి పర్యాటక కేంద్రంగా ముందుకెళ్లేటువంటి జిల్లాలో ఒక పక్కన రంపచోడవరం కానివ్వండి, పాడేరు కానివ్వండి, ఇక్కడ ఈ ప్రాంతం కానివ్వండి, వీటన్నిటిని అభివృద్ధి చేయడానికి ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందనేటువంటి మాటని తెలియజేస్తాం. మంత్రి గారు ఒక సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు.
రాష్ట్రంలో పర్యాటక రంగం అభివృద్ధి చెందాలంటే మూడు ప్రధానమైనటువంటి విభాగాలు కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. అందులో ఒకటి పర్యాటక శాఖ, అది ఎటు దానికోసమే పనిచేస్తుంది. రెండవది అటవీ శాఖ. అటవీ శాఖ మనకి డిప్యూటీ సీఎం గారు దాన్ని అధినేతగా ఉన్నారు వారు. అదేవిధంగా ఎండోమెంట్స్, ఎందుకంటే temple tourism, eco tourism, adventure tourism, wellness tourism, ఇలా రకరకాల టూరిజంలు అన్నీ కలిసి ఒక తాటి మీదకి రావాలంటే, అన్నీ కలిసి అద్భుతమైనటువంటి పర్యాటక కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ని తయారు చేయాలంటే వివిధ శాఖల మధ్య సమన్వయం అవసరం. మీరు చెప్పినట్లుగా అటవీ శాఖ వారు ఎకో టూరిజం అన్నారు. ఎస్, దాన్ని పర్యాటక రంగం అటవీ శాఖ కలిసి చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా టెంపుల్ టూరిజం డెవలప్ చేయాలంటే ఖచ్చితంగా దేవాదాయ శాఖ యొక్క సహకారం అవసరం. అందుకే దీనికి ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేశారు మన ముఖ్యమంత్రి గారు. ఆ సబ్ కమిటీలో పెద్దలు పవన్ కళ్యాణ్ గారు, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, పర్యాటక శాఖ మంత్రిగా నేను, ముగ్గురు సభ్యులుగా ఉన్నాం. ముగ్గురు కలిసి ఎప్పటికప్పుడు కూర్చొని సమీక్షించుకుని ఈ పర్యాటక రంగాన్ని సమీకృతమైనటువంటి అభివృద్ధితో తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. రెగ్యులరైజ్ చేసినా చేయకపోయినా హెచ్ఆర్లో మమ్మల్ని పెట్టండి అనేటువంటి డిమాండ్ని వారు చేస్తూ ఉన్నారు. దీని మీద వెంటనే నేను ముఖ్యమంత్రి గారితో, ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను. మాట్లాడి తప్పనిసరిగా ఇక్కడ ఇరవై ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి స్థానిక ఆదివాసీ యువకులు ఎవరైతే ఉన్నారో ఆదివాసీ యువకులకి సరైనటువంటి ఉద్యోగ భద్రత కల్పించే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. త్వరలో, అంటే ఇవాళకి ఇవాళని చెప్పలేను కానీ త్వరలోనే వారి కోరికల్ని సానుకూలపరిచి వారికి భద్రత కల్పించే ఏర్పాటు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
సార్, కాశీపట్నం దగ్గర నాలుగు వందల సంవత్సరాల క్రితం టెంపుల్ ఉన్నది.
ఏమండి,
కాశీపట్నం.
పర్యాటక శాఖ అదేవిధంగా అటవీ శాఖ మూడు కలిసి త్వరలోనే నేను ఆ ఆలయాన్ని సందర్శిస్తాను. సందర్శించి అక్కడ దర్శించుకుని ఆ దేవుణ్ణి తప్పనిసరిగా అక్కడ కూడా నాలుగు వందల ఏళ్ల క్రితం చరిత్ర ఉందంటున్నారు కాబట్టి దాన్ని కూడా మనం ఒక మాన్యుమెంట్గా లేకపోతే మనకి ఉపయోగపడే విధంగా పర్యాటక పర్యాటకులను ఆకర్షించే విధంగా తయారు చేయడానికి కూడా కృషి చేస్తాను. నెక్స్ట్ ట్రిప్లో దాన్ని విజిట్ చేస్తాను.
కానీ మేము పరిశీలించ పరిశీలించడం జరిగింది. జంగిల్ బెల్స్లో ఉన్నటువంటి ఆ రిసార్ట్స్, ఆ హట్స్ మేము పరిశీలించినట్లయితే నిజంగా చెప్పాలంటే అది చాలా ఒక బూత్ బంగ్లాలాగా తయారైంది. ఏంటి దీని కారణం ఏంటని అక్కడ ఉన్నటువంటి అధికారులను, అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బందిని మేము అడిగినప్పుడు గత ప్రభుత్వము ఐదు సంవత్సరం కాలంలో దీన్ని కనీసం పట్టించుకోలేదు, కనీసం మరమ్మతులకి కూడాను నిధులు విడుదల చేయలేదు. దానివల్ల మేము ఈ మరమ్మతులకి ఇది నోచుకోలేని పరిస్థితి, దుస్థితిలో ఉన్నదని అక్కడ ఉన్నటువంటి సిబ్బంది చేసినటువంటి పరిస్థితి. అరకు పర్యాటక కేంద్రంగా ప్రపంచానికి ఒక గుర్తింపు వచ్చింది. ప్రపంచంలోనే అరకు అంటే ఒక టూరిజం అభివృద్ధికి టూరిజానికి అభివృద్ధి చెందినటువంటి ఒక ప్రాంతం. అలాంటి ప్రాంతాన్నే గత ప్రభుత్వము నిర్లక్ష్యం చేయడము చాలా బాధాకరమైన విషయం. దీన్ని కనుక డెవలప్ కరెక్ట్గా అభివృద్ధి చేసి ఉంటే దీని ద్వారా ఆర్థిక అభివృద్ధి కూడా పెరిగే అవకాశం ఉండేది. ఇన్కమ్ వచ్చే మార్గం ఈ టూరిజం, అరకు అరకు టూరిజం అంటే చాలా ఇన్కమ్ సోర్సెస్ కలిగినటువంటి టూరిజం. ఇవన్నీ మినిస్టర్ గారు నిశ్చితంగా పరిశ పరిశీలించారు, చాలా బాధపడ్డారు. ఇది మన ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి అందులో పవన్ కళ్యాణ్ గారు ఫారెస్ట్ మినిస్టర్ గారు ఉన్నారు, ఆయన దుర్గేష్ గారు టూరిజం మినిస్టర్ గారు ఉన్నారు కాబట్టి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి ఇంకా ఈ టూరిజంని ఇంకా అభివృద్ధి పరచడానికి మా వంతు కృషి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఖచ్చితంగా టూరిజం మినిస్టర్ గారు మన ప్రభుత్వ హయాంలో ఈ అరకు టూరిజానికి మహర్దశ పట్టబోతుందని చెప్పక తప్ప మహా మా మహర్దశ పట్టబోతుంది. ఖచ్చితంగా గతంలో మన ప్రభుత్వం హయాంలోనే ఈ టూరిజం డెవలప్మెంట్ అయింది. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది, బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగే అవకాశాలు ఉంది. కాబట్టి దానికి సంబంధించి మినిస్టర్ గారు ఏమేం చేయాలో ఎట్లా చేయాలో అనేది దానికి ప్రణాళిక రూపొందిస్తున్నారు. సందర్భంగా మినిస్టర్ గారికి కాశీపట్నంలో నాలుగు వందల సంవత్సరాల పురాతనమైనటువంటి గుడి ఉంది. అది కూడా అభివృద్ధికి నోచుకోకుండా పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని కూడా మినిస్టర్ గారి దృష్టికి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా దాన్ని అభివృద్ధి చేస్తానని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అలాగే చాలామంది ఒక ముప్పై సంవత్సరాల నుండి ఈ టూరిజం డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి కొంతమంది గైడ్స్ ఉన్నారు. అలాగే కాంట్రాక్ట్ బేసిస్లో మ్యాన్ పవర్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి కొంతమంది ఎంప్లాయర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా సార్జీ మనకు జీతాలు పెంచాలని, అలాగే పర్మనెంట్ చేయాలని మినిస్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. మినిస్టర్ గారు కూడా వాటన్నిటిని పరిశీలించి త్వరలోనే అందరికీ న్యాయం చేస్తానని హామీ ఇవ్వడం అయితే జరిగింది.